ఆరు ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అది మాత్రమే కాదు, ఈరోజు దేవసేనను సుబ్రహ్మణ్యేశ్వరుడు వివాహం చేసుకున్న రోజు కూడా. దీన్నే స్కందషష్ఠి అని, ప్రవారషష్ఠి అని, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి రకరకాల పేర్లున్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యం ఇచ్చాయి కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వల్ల స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. శరవణ అంటే తటాకము నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించటం కోసం శివుని నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వల్ల క్రౌంచధారణుడు అని పిలువబడ్డాడు. తమిళనాట స్వామివారిని మురుగన్, కంద, వెట్రివేల్, వేలాయుధన్, షణ్ముగన్, ఆరుముగన్, శక్తివేల్, పళని ఆండవన్ అని అనేక నామాలతో కొలుచుకొని వాళ్ళ ఇష్టదైవంగా చేసుకున్నారు. పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. అంతేకాదు, పుత్రాదిచ్చేత్ పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. బాలుడిగా ఉండేవాడు, రాక్షసులను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా ఉండేవాడు అని కుమారస్వామి అనే నామం వచ్చింది. అసలు లోకంలో కుమార అనే శబ్దం కానీ అలాగే స్వామి అనే శబ్దం కానీ సుబ్రహ్మణ్యుడికే చెందినవి. అలాగే స్వామివారికి గల అనేక నామాలలో గురుగుహ అనే నామం కూడా ఉంది. గురుగుహ అంటే ఇక్కడే మన హృదయ గుహలలో కొలువై ఉన్న గురుస్వరూపము అని అర్థం. ఇలా వివిధ పేర్లతో సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకుంటారు. ఈ రోజు స్కందషష్ఠి కాబట్టి ఈ నామాలను మరోసారి మనం తలుచుకొని సుబ్రహ్మణ్యేశ్వరుడి కృపకి పాత్రులమవుదాం.